Good afternoon, all of you. Welcome to AnjanTV1News. Saint Ann's English Medium School వార్షికోత్సవ వేడుకలలో మాజీ మంత్రి, సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధాకర్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం కదిరేపల్లి గ్రామం నందు సెయింట్ యాన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు వార్షికోత్సవ వేడుకల కార్యక్రమంలో మాజీ మంత్రి, సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధాకర్ పాల్గొనడం జరిగింది.
In Saint Anne's School, Gauribidanur. 24 of our students participated in it and won 10 mementos and 34 medals and certificates in various events.
Principal గారు వచ్చేవాళ్ళు, ఎలుకలు తెచ్చేవాళ్ళు, గురకబెట్టి నిద్రపోయేవాళ్ళుగా మమ్మల్ని చేస్తే, ఇంత అన్యాయంగా చెప్పిస్తే ఎట్లా? గుడ్. 1992లో నేను అప్పుడు మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఫాదర్ అమల్ రాజు గారిని గుర్తు చేసుకోవాలి. వారే మొదటి ఇక్కడ మొక్క నాటినారు. సెయింట్ ఆన్స్ అనే స్కూలు మొక్కను నాటింది ఫాదర్ అమల్ రాజు గారు. అందరూ క్లాప్స్ కొడదాం అతనికి. ఆదిలాబాద్లో ఉన్నారు ఇప్పుడు. వారి వయసు 82 ఏళ్ళు.
కూర్చోనా, కూర్చోనా.
అక్కడ ఉన్నటువంటి ఆదివాసీల మేలు కోసం మళ్ళీ కష్టపడతా ఉన్నారు. ఈ స్కూల్ ప్రారంభం చేసింది ఆడపిల్లల చదువులకు పీఠం వేయడానికి నేను అప్పుడు ఎమ్మెల్యేగా స్కూళ్ళకు వెళితే 30 మందో 40 మందో విద్యార్థులు ఉంటే అందులో ఇద్దరు ముగ్గురు కూడా అమ్మాయిలు ఉండేవాళ్ళు కాదు. అలాంటిది ఈరోజు ప్రతి స్కూల్లో 30 మంది విద్యార్థులు ఉంటే అందులో 20 మంది అమ్మాయిలు ఉంటా ఉన్నారు, 10 మందే అబ్బాయిలు ఉంటా ఉన్నారు. అమ్మా, మీ మేలు ఎప్పుడూ మర్చిపోలేదు ఈ Madakasira Saint Ann's school principal గారికి, వాళ్ళ కరస్పాండెంట్కు, సెయింట్ ఆన్స్ విద్యా సంస్థకు మనమందరము మడకశిర వాళ్ళందరూ కృతజ్ఞత చెప్తూ మనమందరం కూడా వాళ్ళకు చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తాం. దీనికి ప్రోత్సహించినటువంటి ఆ రోజు మా తిప్పే నరసప్ప ఇక్కడనే ఉన్నాడు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఆ రోజు ఈ స్కూలు ఏర్పడడానికి ప్రత్యేకించి ఈ కదిరేపల్లిలో మెయిన్ రోడ్లో ఇంత విలువైనటువంటి భూమిని 6 ఎకరాల భూమిని ఇచ్చినారు కాబట్టే ఈరోజు ఈ స్కూల్ ఇక్కడ ఉంది. ఆ స్థల దాతలందరికీ కూడా మనం కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఎంతో వినోదంగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు 33వ వార్షికోత్సవానికి మమ్మల్ని పిలిచినారు. మొత్తం ప్రపంచాన్నే మర్చిపోయినాం, గుర్తు చేస్తా ఉన్నారు మళ్ళీ. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. వీళ్ళు ఇక్కడ డ్రామాలు వేసినా, డాన్సులు చేసినా, పాటలు పాడినా ఆ ముగ్గురిని ప్రత్యేకంగా చూపుతా ఉన్నారు. కుటుంబ వ్యవస్థను కూడా చూపుతా ఉన్నారు ఇక్కడ నుంచి.
గోపేనా గోపేనా
తల్లిదండ్రులకు నాది ఒక విజ్ఞప్తి. ఇందాక మనకు గుర్తు చేస్తా ఉన్నారు, మీరు మీ అత్తామామను ఎట్లా చూసుకుంటారో మిమ్మల్ని కూడా మళ్ళీ రాబోయేటువంటి మీ పిల్లలు అట్లనే చూసుకుంటారు అనేది గుర్తుపెట్టుకోండి.
ತೆಗ್ದಿದ್ಯಾ?
మీ అత్తమామలు బాగా చూసుకోండి. అదే పిల్లలు ఇందాక మనకు చెప్పినారు.
ఆస్తులు కాదు, ఐశ్వర్యాలు కాదు, ప్రేమ విశ్వాసాలు అవసరం. పిల్లలకి ఇక్కడ చదువు నేర్పుతారు. మీ ఇంట్లో పశువులుంటే ఆ పేడ తీసి పక్కనేసే దిబ్బలో వేసేది నేర్పండి, ఊడ్చేది నేర్పండి, గుడ్డలు ఉతికేది నేర్పండి, గుడ్డలు ఇస్త్రీ చేసేది నేర్పండి. పని నేర్పాల్సినటువంటి బాధ్యత, వర్క్ కల్చర్ అంటారు అది. అంతా చదువుతోనే అయిపోతుంది తల్లి, అంతా చదువుతోనే అయిపోదు. చదువు అనేటువంటిది ఒక జ్ఞానం తెలుసుకోవడానికి, బతకడానికి మాత్రం చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఏ విధంగా మలుచుకుంటారో, ఏ విధంగా పిల్లలకు నేర్పుతారో అదే ముందు ఉంటుంది. తల్లిదండ్రులు చాలా మంది వచ్చినారు, చాలా సంతోషం, వేల మంది వచ్చినారు. మీ అందరికీ ఆ మాట చెప్తూ, now I will ask the students, be alert. Are you happy? Are you happy with Saint Anne School? Are you happy with your teachers? Are you happy with the teaching? Are you happy with sports? Are you happy with everything here? Do you want to live happy in future? Yes. If you want to be happy, be positive. Look only to the positive things. Don't bother about the negative things. Negative things will pull you back, whereas positive things will pave a way to reach you the highest goals. So will you be positive or negative? Louder! Louder! Wonderful children. I appreciate. Have a wonderful future. I wish you all the best. And thanks for the correspondent and the principal, the staff. Tippe Narasappa ಹೇಳ್ತಾ ಇದ್ದಾನಮ್ಮ, ಇಷ್ಟೊತ್ತು 30 ಜನ ಈ ಊರಿನಲ್ಲಿ ಇರೋರಿಗೆ 30 ಜನಕ್ಕೆ ಇಲ್ಲಿ ಕೆಲಸ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ಅಂತ, 30 ಸಂಸಾರ ಇವತ್ತು ಈ ಸೈಂಟ್ ಆನ್ಸ್ ಸ್ಕೂಲಿಂದ ನಾವು ಜೀವನ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂತ ಕೂಡ ಹೇಳಿದ್ರು. ಬಹಳ ಸಂತೋಷ.
ಬಹಳ ಜನ ನೀವು ತಂದೆ ತಾಯಿಗಳು ಕನ್ನಡ ಮಾತಾಡೋರೇ ಇದ್ದೀರಾ ನೀವು. ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಹೇಳೋದು ಕೊನೆಯಲ್ಲಿ ಒಂದು ಕಿವಿ ಮಾತು, ಭವಿಷ್ಯತ್ ಬಹಳ ಸುಂದರವಾದ ತಾಯಿ, ಭವಿಷ್ಯತ್ ಬಹಳ ಚೆನ್ನಾಗಿದೆ ತಾಯಿ. ತುಂಬ ಹೃದಯದಿಂದ ಆ ವಿಶ್ವಾಸ, ಆ ಪ್ರೇಮೆ ಅವ್ರ ಹಂಚ್ರಿ, ಮಕ್ಕಳು ಕೊಡ್ರಿ, ಅದನ್ನೇ ಮುಂದೆ ತಗೊಂಡು ಹೋಗ್ಬೇಕು. ಇವಾಗ ಒಂದು ಡ್ರಾಮಾ ನೋಡಿದ್ವಿ ಇಂಗ್ಲಿಷ್ ಅಲ್ಲಿ, ನಿಮ್ಗೆ ಅರ್ಥ ಆಗ್ಲಿಲ್ಲ. ಮೂವರು ಹೆಣ್ಣು ಮಕ್ಕಳಿದ್ರೆ ಇಬ್ರು ಆ ರಾಜನ ತಂದೆಯ ಆಸ್ತಿಗೋಸ್ಕರ ಆಸೆ ಬೀಳ್ತಾರೆ. ಒಬ್ಬ ಮಗಳು, ಚಿಕ್ಕ ಮಗಳು, ಕೇವಲ ತಂದೆಯಿಂದ ಸಿಗೋ ಆ ಪ್ರೇಮೆ, ಆ ವಿಶ್ವಾಸ, ಅನುರಾಗಕ್ಕೋಸ್ಕರ ತಪನೆ ಮಾಡ್ತಾಳೆ. ಅದನ್ನೇ ಈ ದಿನ ನೋಡಿದ್ದೀವಿ ನಾವು. ತಂದೆ ತಾಯಿಯಿಂದ ನಾವು ಪಡಿಬೇಕಾಗಿರೋದು, ತಂದೆ ತಾಯಿ ನಾವು ಹಂಚಬೇಕಾಗಿರೋದು ಅನುರಾಗ, ಪ್ರೇಮೆ, ವಿಶ್ವಾಸ, ಭವಿಷ್ಯತ್ತು. ಇದನ್ನು ಮುಂದೆ ಒರೆಸ್ಕೊಂಡು ಹೋಗೋಣ. So now shall I call three cheers to Saint Anne's? Are you ready, kids? Are you ready? Three cheers to Saint Anne's School. Hip hip! Hooray! You should say hooray. Okay? You should say hooray. Three cheers to Saint Anne's School. Hip hip!
Hooray!
Louder, I say. Louder. Okay.
Hey, wait, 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 wait.
Three cheers to Saint Anne's School. Hip hip!
Hooray!
All the best, all the best, all the best. Thank you, thank you.